Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. ఈరోజు మనతోటి స్టూడియోలో దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు, సినీ క్రిటిక్. సో ఒకసారి welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
Mad Square movie మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎన్నో అంచనాల మధ్య మ్యాడ్ స్క్వేర్ అనే సినిమా రిలీజ్ సిద్ధమైంది మొత్తానికి. మ్యాడ్ సినిమా ఆల్రెడీ మనం చూసాము, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి చాలా పెద్ద హిట్. అండ్ పడితే లైన్లో పడుతుంది సాంగ్ చాలా పెద్ద హిట్ ఆ రోజుల్లో. అప్పట్లో డీజే టిల్లు సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో ఇంచుమించు దానికి ఏమాత్రం తీసిపోకుండా ఈ సాంగ్ కూడా చాలా బాగా హిట్ అయింది.
అవును.
యూత్ అందరు కూడా బాగా ఎంజాయ్ చేశారు. చాలా ఫంక్షన్స్లో కానీ, పెళ్లి వేడుకల్లో కానీ, కాలేజ్ ఈవెంట్స్లో కానీ ఈ సాంగ్ తప్పనిసరిగా ప్లే చేసేవాళ్ళు. భరాతులు ఉన్న ప్రతి చోట, సంగీతులు ఉన్న ప్రతి చోట ఇది బాగా ప్లే అయ్యేది. అలా యూత్కి బాగా కనెక్ట్ అయింది. అండ్ అసలు మ్యాడ్ సినిమా ఇప్పటికీ కూడా చాలామంది దాన్ని తరచూ మళ్ళీ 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 చూస్తూనే ఉన్నారు. అలాంటి టైంలో మ్యాడ్ స్క్వేర్ని అనౌన్స్ చేశారు. బట్ అది అనౌన్స్ చేసి ఎప్పుడు షూట్ అవుతుందో మనకు ప్యారలల్గా తెలుస్తున్నా కూడా ఇంకా కూడా మ్యాడ్గానే ఉంది చెప్పాలంటే.
ఓకే.
అంటే అప్పుడప్పుడు సరదాగా ఎవరైనా సరే ఏదైనా ఓటీటీ ప్లాట్ఫామ్లో కాసేపు నవ్వుకుందాం, ఏదైనా సినిమా చూద్దాం అనుకుంటే ఖచ్చితంగా మ్యాడ్ని చూసేవాళ్ళు, కుటుంబ సభ్యులు వాళ్ళు వీళ్ళు కలుసుకున్నప్పుడు. ఇకపోతే దానికి సీక్వెల్గా వచ్చింది మ్యాడ్ స్క్వేర్. ఫస్ట్ పార్ట్లో ఆ కమీడియన్ ఒక అబ్బాయి ఉన్నాడు, ఏదో కొంచెం చిన్న పాత్ర ఉండింది. సెకండ్ పార్ట్లో మొత్తం తన సెంట్రిక్తో సినిమా బాగా నడిచింది చెప్పాలి. మనం మీరు ఆల్రెడీ ట్రైలర్స్లో టీజర్స్లో చూసినట్టు ఈ అబ్బాయి అంటే లైక్ you know మనకు ఒకప్పుడు సప్తగిరి, షకలక శంకర్, ఇంకెవరున్నారు, మన సునీల్ గారు, అంటే యంగ్ వేణుమాధవ్ గారు, యంగ్ కాలేజ్ పిల్లల మధ్యలో జరిగే కథలు ఏమైనా ఉంటే వీళ్ళని మధ్యలో కమెడియన్లుగా పెట్టి బాగా ఫోకస్ చేసి వాళ్ళ చేత బాగా కామెడీ ఆడించేవాళ్ళు.
ఓకే.
అలా చాలా రోజుల తర్వాత కొత్త అబ్బాయిని మనం చూస్తున్నాం. కొత్త అబ్బాయి ఏం కాదులే, ఆల్రెడీ మ్యాడ్లో చేసిన అతనే, కాదనలేము. కాకపోతే ఏంటంటే ఈ లెవెల్లో తనకి ఎలివేషన్స్ ఇవ్వడం కొత్త. ఇక మ్యాడ్లో ముగ్గురు హీరోలు చాలా బాగా చేసినప్పటికీ మన ఎన్టీఆర్ వాళ్ళ అబ్బాయి ఆ బావమరిది కూడా మంచి పర్ఫార్మెన్సే ఇచ్చాడు.
బామ్మరిది.
యూత్ని బాగా ఎంటర్టైన్ చేసే విధంగా ఈ సినిమా అయితే రూపుదిద్దుకుంది. చాలామందికి కూడా నచ్చింది. ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ విషయానికి వస్తే సేమ్ అదే, ఇప్పుడు దాంట్లో ఆ పాట ఎలా హిట్టో దీంట్లో కూడా సంగీత ఎలా ఇచ్చాడో బీమ్స్ అనేది చాలామంది చూస్తారు. ఆ హైదరాబాద్ సికింద్రాబాద్ అనే సాంగ్ బాగా పాపులర్ అయింది.
అవును.
అలా తర్వాత ఇంకా అన్నీ ఎన్ని ఏవి చూసుకున్నా సరే యూత్ని ఎంటర్టైన్ చేసే అంశాలన్నీ పుష్కలంగా ఉన్నాయి దీంట్లో. సో నన్ను అడిగితే ఈసారి ఇప్పుడు ఎంపురాన్ ఉంది, అది రిలీజ్ అయ్యి కొంచెం ఒక బార్డర్ టాక్ తెచ్చుకుంది. అండ్ అలాగే ఈద్ వరకు మనం చూసుకుంటే సల్మాన్ ఖాన్తో ఎండ్ అయ్యే అవకాశం ఉంది, 30కి కదా వాళ్ళు వచ్చేది. నెక్స్ట్ నితిన్ రాబిన్ హుడ్, బీభత్సమైన comedy, non stop comedy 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 ఉంది. ఇక పైగా దాంట్లో మన క్రికెటర్ కూడా ఉన్నాడు. దానికి ఏమాత్రం తీసిపోకుండా పోటీ పడింది మ్యాడ్. ఒకప్పుడు నితిన్ కూడా ఇలాగా కాలేజ్ బ్యాక్డ్రాప్ సినిమాలన్నీ చేసి ఇప్పుడు వచ్చినాడే, యూత్ ఎంటర్టైనర్స్ కొంచెం 4 రోజుల బ్యాక్లో. సో ఇప్పుడు ఈ అబ్బాయిలు, నలుగురు అబ్బాయిలు కామెడీలు అంటే నీట్గా నడిచే సినిమాలు అంటే మనకు అప్పుడెప్పుడో ఈ హ్యాపీ డేస్ లాంటివి గుర్తొస్తాయి. అండ్ ఆ తర్వాత ఇంకా ఫుల్ రేంజ్ ఫన్లో అంటే ఇంకా కొత్త బంగారు లోకం కానీ ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఆఫ్టర్ లాంగ్ టైం ఈ సినిమా రిలీజ్. అండ్ డైరెక్టర్ నిజంగా ప్రాణం పెట్టి తీశాడనే చెప్పుకోవచ్చు. అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. యూత్ మాత్రం విచ్చలవిడిగా విచ్చలవిడిగా ఈ సినిమా చూసి ఎంజాయ్ చేస్తారన్న నమ్మకం నాకుంది. ఖచ్చితంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఆడుద్ది. ఎందుకంటే ఎలా అయితే మ్యాడ్ ఆడిందో సేమ్ అదే రేంజ్లో. అండ్ ఈ జబర్దస్త్ జోకులు ఎక్కువ ఉన్నాయి.
ఎస్.
మీరు చూడాలనుకుంటే భాయ్ అంటే నేను ఆడవాళ్ళతోనే మాట్లాడతా, మగవాళ్ళతో మాట్లాడినని నార్మల్గా. అండ్ మళ్ళీ నేను ఈ రిసార్ట్ పెట్టిందే అందమైన కపుల్స్ ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎలా గడుపుతారో చూద్దామని, సార్ వాళ్ళు గడిపితే మీరు చూడడం ఏంటి సార్ అని వీళ్ళు అనడం. అండ్ గోవా వెళ్ళి అక్కడ ఫన్ జనరేట్ చేయడం. నెక్స్ట్ మన ఈ బలగం ఆయన ఉన్నాడు కదా, అని పేరేంటో మర్చిపోయా, మొన్న సంక్రాంతికి వస్తున్నాంలో కూడా ఉన్నాడు.
వస్తున్నాం.
తన చేత కొంచెం కామెడీ బాగా వర్కౌట్ అయ్యింది.
ఓకే.
ఆ కమెడియన్కి ఇతన్ని ఫాదర్గా పెట్టారు. వీళ్ళిద్దరికైతే తను ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్. ఈ సినిమా నుంచి ఈ కమెడియన్ కొంచెం ఎదుగుతాడు అనిపిస్తుంది. 4-5 పెద్ద హీరోలతో సైడ్ ట్రాక్లు పడ్డాయి అంటే లేస్తాడు. ఒకప్పుడు ఇలాగే వచ్చిన వాళ్ళు ఉన్నారు. మనకు పుష్ప సినిమా తాపిలోడు వచ్చినట్టుగా ఒకప్పుడు ఇలాగే వస్తే మధ్యలో నా చిత్తూరు స్లాంగ్ అన్నట్లు ఏదో ఒకటి స్లాంగ్ వాటెవర్, పుష్ప సినిమాలో ఆ పిల్లోడు వచ్చినట్టు ఈ సినిమాలో ఇతను వచ్చాడు.
అవును, చిత్తూరు స్లాంగ్ తోటి.
ఒకప్పుడు ఏంటంటే ప్రతి సినిమాలో కమెడియన్ మన సునీల్ సప్తగిరి వచ్చినట్టు వచ్చేవాళ్ళు.
ఓకే.
తర్వాత ఏమైందంటే జబర్దస్త్ నుంచి అందరినీ తీసుకోవడం స్టార్ట్ చేశారు. సైడ్ క్యారెక్టర్ ఉంటే జబర్దస్త్ వాళ్ళు నలుగురు ఉండాలని. అది పోయింది మళ్ళీ ఇప్పటికి.
అవును, నిజమే.
ఇప్పుడు అది పోయి మళ్ళీ కొత్త నీరు వస్తుంది, రావాలి. అండ్ చాలా సినిమాలు ఇప్పుడు మనం చూసే అన్నింటిలోనూ సైడ్ క్యారెక్టర్స్ మన సినిమా వాళ్ళే ఉన్నారు. అండ్ ఇది పెద్ద హిట్ అవుతుందబ్బా ఖచ్చితంగా, నాకైతే దీనిపై నమ్మకం ఉంది.
ఓకే. అట్లా ఇప్పుడు మనం చూసుకుంటే సాంగ్స్ ఇవన్నీ ఎట్లా ఉన్నాయి సార్?
మ్యూజిక్ అదే చెప్పాక ఇందాక హైదరాబాద్ సికింద్రాబాద్ సాంగ్ నచ్చిన ఫస్ట్ అది ఏ సినిమా ఏ పాటలు ఏ సినిమాలు నాకు తెలియదు. నా దగ్గర వర్క్ చేసే ఒక అబ్బాయి ఎడిటర్, వాడు మొన్న ఊరు వెళ్తే తనకు కాల్ చేశాను నేను, ఈ సాంగ్ వచ్చింది, వాడు లిఫ్ట్ చేయట్లే చాలాసేపటి నుంచి. సరే what ever, next తను లిఫ్ట్ చేయక ఇంట్లో లేనన్నా ఫోన్ ఇంట్లో పెట్టేసి వెళ్ళా ఏంటి అంటే నేను అసలు విషయం మర్చిపోయి ఈ పాట ఎలా బాగుంది ఏ సినిమాలో అని అడిగా, ఇట్లా పలానా సినిమాలో అని చెప్పాడు. సో అంటే వినగానే అట్రాక్ట్ చేస్తుంది, ఐదర్ హలో ట్యూన్ are ఎక్కడైనా కార్లో విన్నా ఎఫ్ఎంలో వచ్చిన.
అవును.
సో అంటే ఒక పాట వస్తే ఖచ్చితంగా ఏ ఇదే సినిమాలోది అని అడుగుతాం కదా, అలా ఒక క్యూరియాసిటీ అయితే క్రియేట్ చేస్తుంది. అంటే మ్యూజిక్ పరంగా ఈ సినిమా the best, ఇంకా అన్నిట్లోనూ బాగుంది. అండ్ భీమ్స్ ఈ మధ్య మంచి మంచి మ్యూజిక్లు ఇస్తున్నాడు, పెద్ద పెద్ద సినిమాలకి చేస్తున్నాడు.
అవును.
సో యూత్ని అట్రాక్ట్ చేసే అంశాలు ఈయన లిరిక్స్లోను ఈయన ఎంచుకునే ట్యూన్స్లోనూ బోల్డ్ అని ఉన్నాయి. సో ఈసారి ఇప్పుడు రాబిన్ హుడ్ కూడా యూత్ఫుల్ ఎంటర్టైనరే, ప్లస్ ఫ్యామిలీస్ కూడా వచ్చి చూస్తూ ఉంటారు.
ఎస్.
ఈ సినిమా కూడా అంతే, యూత్ఫుల్ ఎంటర్టైనర్. ప్రతి కాలేజీ పిల్లలు కొంచెం హాయిగా ఈ శుక్రవారం వెళ్ళి సరదాగా కాసేపు అలా నవ్వుకొని వెళ్ళాలి అనేలాగైతే ఉంది. ఈ టీము సుమా అడ్డాకు వచ్చారు యాక్చువల్గా మొన్న, అప్పుడు చూశాను నేను వీళ్ళని, వీళ్ళ కామెడీ టైమింగ్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఎస్. అవును. రీసెంట్గా.
ఆ ప్రోగ్రాంలో కూడా చాలా బాగా కామెడీ చేశారు, అది హిట్, ఆ ప్రోగ్రామే హిట్.
అవును.
అప్పుడు ఆ ప్రోగ్రాం వల్ల కూడా చూసిన వాళ్ళకు కూడా అనిపించింది, అరే స్పాంటనిటీగా చక్కగా డైలాగులు వేస్తున్నారు, వీళ్ళ సినిమా చూడొచ్చు అనేలాగా. వీళ్ళ ఇంటర్వ్యూస్ అన్నీ కూడా చాలా ఫన్నీ ఫన్నీగా సాగాయి. సో సినిమా ఖచ్చితంగా ఆడుద్ది.
ఓకే. మ్యాడ్ మనకి ఏ విధంగా సక్సెస్ అయింది అట్లా ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ అట్లా తర్వాత ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
మ్యాడ్ క్యూబ్ కూడా రావచ్చేమో, చెప్పలేము, ఏమో చెప్పలేము.
క్యూబ్ కూడా రావచ్చు అంటారు.
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో సినిమాలు బాగా హిట్ అయ్యి, ఇప్పుడు ఒక అమృతం ఉంది, ఒక టీంని క్రియేట్ చేస్తే దాని మీద ఎన్ని ఎపిసోడ్స్ అయినా తీయొచ్చు.
అవును.
పుష్ప ఉంది, ఒక ఫ్రాంచైజ్ క్రియేట్ చేసి దాని మీద ఎన్ని ఎపిసోడ్స్ అయినా తీయొచ్చు. అలా మ్యాడ్ ఈ నలుగురు పిల్లల్ని పెట్టి నువ్వు ఎన్ని ఆటలైనా ఆడించవచ్చు.
Okay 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 sir, thank you. నమస్కారం.